సామాజిక రాజకీయ ఉద్యమాలకు నెలవైన తెలంగాణ గడ్డపై రాజకీయాలు రోజు రోజుకి నవ్వుల పాలవుతున్నాయి. ప్రజా సమస్యలను గాలికొదిలేసిన రెండు జాతీయ పార్టీలు రాజకీయాలను అటెన్షన్ డైవర్షన్ దిశగా నడిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఏ సమస్యలు లేవన్నట్టుగా చిత్రీకరిస్తూ కుమ్మక్కవుతున్న తీరును చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారం రోజులుగా ప్రధానమంత్రి మోదీని, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని తూర్పారబడుతున్నారు. దీంతో తెలంగాణ పాలిటిక్స్ హఠాత్తుగా రేవంత్ వర్సెస్ కిషన్ రెడ్డిగా మారిపోయాయి. దేశంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో సామాజిక రాజకీయ ఉద్యమాలతో ఒకింత చైతన్యం ఎక్కువగా ఉన్నది తెలంగాణలోనే. గత వారం జరిగిన 5 నిమిషాల భేటీ తర్వాత రేవంత్ కు మోదీ హీరో అయిపోతే కిషన్ రెడ్డి విలన్ అయిపోయారు. రాష్ట్రానికి ప్రాజెక్టులు, నిధులు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని రేవంత్ ఆరోపిస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధిలో మోదీకి ఉన్నంత స్పష్టత, సానుకూలత కిషన్ రెడ్డికి లేవట. మోదీని కలిసిన మరుక్షణంలోనే రేవంత్ చేసిన ఈ ఆరోపణలో నిగూఢార్థం దాగి ఉన్నదని స్పష్టంగా అర్థమవుతుంది. కిషన్ రెడ్డి పనికిరాని కేంద్ర మంత్రి అని స్వయానా మోదీ అయినా రేవంత్ కు చెప్పి ఉండాలి. లేదా నిన్న మొన్నటి వరకు చట్టా పట్టాలేసుకుని తిరిగిన రేవంత్ కిషన్ రెడ్డి మధ్య ఏదో ఒప్పందమైనా బెడిసికొట్టి ఉండాలి. లేదంటే రాహుల్ గాంధీతో ఏర్పడిన అగాధాన్ని పూడ్చేందుకు బీజేపీని కార్నర్ చేసే కోణమైనా అయి ఉండాలి. వారం కిందట మోదీతో రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు బృందం అధికారిక భేటీ అనంతరం దాదాపు 40 నిమిషాల పాటు మోదీ, రేవంత్ ఏకాంతంగా భేటీ అయ్యారని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఈ భేటీ రహస్యాలు బయటకు పొక్కకుండా ఉండేందుకే ప్రతి వేదికపైన కిషన్ రెడ్డిని రేవంత్ తూర్పారబడుతున్నారు. ఏ కొద్దిపాటి రాజకీయ పరిజ్ఞానమున్నా వీరి వాగ్వాదంపై అనుమానం కలగమానదు. బీఆర్ఎస్ ప్రస్తావన లేకుండానే ఒకరినొకరు విమర్శించుకోవడం ద్వారా రాజకీయం మొత్తం తమ రెండు పార్టీల మధ్య జరుగుతున్నట్లుగా కలరింగ్ ఇచ్చే కోణం దాగి ఉన్నది. ఈ మాటల యుద్ధంలో బీఆర్ఎస్ కు ఎక్కడ అవకాశం దొరకకూడదనుకోవడం అవివేకం. పార్లమెంట్ ఎన్నికల సమయం నుంచే రేవంత్ బీజేపీ ఫోల్డర్లోకి వెళ్లినట్లు ప్రచారం జరిగింది. అందుకనుగుణంగానే మల్కాజ్గిరి, కరీంనగర్, సికింద్రాబాద్, చేవెళ్ల, మెదక్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ వీక్ అభ్యర్థులను పెట్టి తెలంగాణలో పరోక్షంగా బీజేపీకి సహకరిస్తున్న వైనం తేటతెల్లమైంది. ఇది రేవంత్ పై రాహుల్ కు నమ్మకం సన్నగిల్లేలా చేసింది. ఇటీవల రాహుల్ ని కలిసి వచ్చిన రేవంత్ రెడ్డి పార్టీ సీనియర్లు తన కుర్చీకి ఎసరు పెడుతున్నారని ఏకరువు పెట్టారు. ఇక్కడ ప్రజల్లోనూ నమ్మకం కోల్పోయి అక్కడ రాహుల్ వద్ద పతారా పాడు చేసుకున్న రేవంత్ కు ఇప్పుడున్న ఏకైక దిక్కు మోదీనే. రాహుల్ ఇవ్వకపోయినా మోదీ తనకు అపాయింట్మెంట్ ఇస్తున్నట్లు చెప్పుకోవడం గమనార్హం. తేడా వస్తే ఆర్ఎస్ఎస్ తో జత కట్టేందుకు కూడా రెడీ అని అనుచరులకు రేవంత్ చెప్పినట్లు తెలిసింది. మరోవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రాధాన్యాన్ని తగ్గించేందుకే మోదీ, రేవంత్ మధ్య సయోధ్య కుదిరిందని, వీరి మధ్య కిషన్ రెడ్డి బఫూన్లా మారారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని రేవంత్ సర్కార్ పాతరా వేస్తున్నది. ఎగవేతలు, దాటవేతలు ప్రభుత్వంగా మారిపోయింది. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిని ఆత్మహత్యలు చేసుకుంటున్న గడ్డు పరిస్థితులు నెలకొన్నాయి. నీళ్లు లేక, నిధులు లేక వ్యవసాయ రంగం మళ్లీ కుదేలైంది. నేత, గీత, కుమ్మరి, కమ్మరి, యాదవ, ముదిరాజ్ వృత్తులు ఏడాదిన్నరలోనే మూలన పడ్డాయి. హాస్టల్ విద్యార్థులు హాహాకారాలు, విద్యార్థుల ఆకలి చావులు పాలనను వెక్కిరిస్తున్నాయి. తాజాగా ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదంలో 8 మంది చనిపోయారు. 10 రోజులైనా మృతదేహాలను వెలికి తీయలేని అసమర్థ సర్కారుగా పేరు తెచ్చుకున్నది. వైఫల్యాల నుంచి గట్టెక్కేందుకు మిస్టరీ మరణాల పేరుతో అటెన్షన్ డైవర్షన్ను పాల్పడుతున్నారు. రేవంత్ గద్దెనెక్కి 14 నెలలైనా ఇప్పటి వరకు పూర్తి స్థాయి క్యాబినెట్ లేదు. దీంతో అన్ని శాఖల్లోనూ వైఫల్యాలు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. ప్రతి 5 గంటలకు అత్యాచార ఘటన జరుగుతున్నది. మహిళలకు రక్షణ కరువైంది. తాము అధికారంలోకి వస్తే నల్లధనాన్ని వెనక్కి తెచ్చి ప్రతి ఒక్కరి ఖాతాలో 15 లక్షలు వేస్తామన్న బీజేపీ హామీ నీట మునిగింది. కోట్ల మంది పేదలను బ్యాంకుల ముందు లైన్లలో, టైం స్టాళ్లలో నిలబెట్టింది. హేతుబద్ధత లేని ట్యాక్స్ స్లాబ్లు తీసుకొచ్చి ఎన్నో వ్యాపారాలు కుదేలు కావడానికి కారణమైంది. మరోవైపు కనిపించిన ప్రతి సంస్థను ప్రైవేట్కు అమ్మేస్తూ విమర్శలు మూటగట్టుకున్నది. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలోనూ పోరాడుతున్నది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇవాళ తెలంగాణ సమాజం ఏడాదిలోనే ఏం కోల్పోయిందో తెలుసుకున్నది. జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ కలిసి ఆడుతున్న నాటకాన్ని ప్రజలు గమనిస్తున్నారు. రాజకీయ చైతన్యం పుష్కలంగా ఉన్న తెలంగాణ ప్రజలు ఈ రెండు పార్టీలకు ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయం.